Hyderabad outer ring road సమీపంలో యాక్సిడెంట్ జరిగింది. శంషాబాద్ మదనపల్లిలో హైవేపై భారీ ట్రక్కును ఢీకొట్టింది ఆరెంజ్ ట్రావెల్స్ బస్సు. ఈ ప్రమాదంలో కొందరు ప్రయాణికులకు తీవ్ర గాయాలయ్యాయి. క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించారు.
చలో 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 బాబు ఎక్కడ
మితిమీరిన వేగంతో దూసుకెళ్లడంతో ట్రక్కులో ఇరుక్కుపోయాడు బస్సు డ్రైవర్. ఘటనా స్థలికి చేరుకున్న పోలీసులు గంటల కొద్దీ శ్రమించి డ్రైవర్ను బయటకు తీశారు. రక్తమోడుతూ ప్రాణాపాయ స్థితిలో ఉన్న డ్రైవర్ను ఆసుపత్రికి తరలించారు. బెంగళూరు నుంచి వస్తున్న ట్రక్కు యూటర్న్ తీసుకుంటూ ఉండగా ప్రైవేట్ బస్సు వెనక నుంచి ఢీకొట్టింది. దీంతో పైపుల లోడ్తో ఉన్న కంటైనర్ పల్టీ కొట్టింది. బరువైన పైపుల్ని తొలగించడానికి చాలా సమయం పట్టింది. తీవ్ర ట్రాఫిక్ జామ్ కావడంతో పాలమాకుల వద్ద ఔటర్ రింగ్ రోడ్డుపైకి వాహనాలు తరలించారు. దీంతో హైదరాబాద్ వస్తున్న వాహనాల్లోని ప్రయాణికులు ఇక్కట్లు పడ్డారు. కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు. డ్రైవర్ నిద్రమత్తే ప్రమాదానికి కారణంగా తెలుస్తోంది. రైట్, ఇక స్పాట్ నుంచి పూర్తి డీటెయిల్స్ ఇవ్వడానికి మా కరస్పాండెంట్ రాధాకృష్ణ సిద్ధంగా ఉన్నారు. రాధాకృష్ణ, యాక్సిడెంట్ సంబంధించి పూర్తి డీటెయిల్స్ చెప్పండి.
బెంగళూరు జాతీయ రహదారిపై శంషాబాద్ సమీపంలోని మదనపల్లి వద్ద ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ సంఘటనలో ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు, కానీ తీవ్ర గాయాలు జరిగిన సంఘటన చోటు చేసుకోవడం జరిగింది. ప్రస్తుతం మనం సంఘటనా స్థలం వద్ద ఉన్నాం. ఇక్కడ చూడొచ్చు, ఆరెంజ్ ట్రావెల్స్ కు సంబంధించిన bus A P zero two five seven zero eight. ఈ బస్సు ఉదయం ఆరు గంటల ప్రాంతంలో మదనపల్లి వరకు వచ్చింది. ఇక్కడ ఒక్కసారిగా కంటైనర్ ఒకటి, పెద్ద పెద్ద పైపులతో కూడిన కంటైనర్ ఒకటి మనం చూస్తున్నాము. ఈ కంటైనరు ఒక్కసారిగా రోడ్డు రోడ్డు నుంచి యూటర్న్ చేసుకుంటున్న సమయంలో ఆ వెహికల్ ని గమనించకపోవడంతో ఒకసారిగా బస్సు నేరుగా వచ్చి ఢీకొట్టడం జరిగింది. ఈ సంఘటనలో బస్సులో ఉన్న సుమారు ఎనిమిది మంది తీవ్ర గాయాల పాలయ్యారు. డ్రైవర్, బస్సుకు సంబంధించిన డ్రైవర్ కూడా ఇందులోనే ఇరుక్కుపోయారు. సుమారు గంటన్నర పాటు పోలీసులు సంఘటనా స్థలానికి వచ్చిన తర్వాత గంటన్నర పాటు అతన్ని బయటికి తీసేందుకు కష్టపడడం జరిగింది. అతనికి తీవ్ర గాయాలు మాత్రం కావడం జరిగింది, ప్రాణాలు మాత్రం ఎవరిపోలేదు. ఈ సంఘటనలో చాలా స్పష్టంగా తెలుస్తుంది ఏంటంటే కంటైనర్ కు సంబంధించిన వ్యక్తి, అంటే లారీకి సంబంధించిన వ్యక్తి వెనక వైపు నుండి ఎలాంటి రేడియం కు సంబంధించిన లైట్లు పెట్టుకోకపోవడం, అలాగే కనీసం పైపులు తీసుకెళ్తున్నామన్న సంబంధించిన సిగ్నల్స్, అంటే ఎదురుగా వస్తున్న వెహికల్స్, వెనక సైడ్ నుండి వస్తున్న వెహికల్స్ కి పైపులు కనబడకుండా ఉంటాయి. ఎందుకంటే తెల్లవారుజామున కాబట్టి సరిగ్గా పైపులు గమనించకుండా ఉంటారు. వాళ్ళకి అవసరమైన కనిపించే విధంగా ఒక రెడ్ కలర్ బట్ట కట్టడం కానీ లేకపోతే రేడియం కానీ ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. కానీ అలాంటివి ఇక్కడ ఏర్పాటు చేయకపోవడం ద్వారా బస్సు డ్రైవర్ గమనించకపోవడం, ఒక్కసారిగా యూటర్న్ తీసుకుంటున్న సమయంలో డ్రైవర్ బ్రేక్ వేసే లోపే లోపలికి వచ్చి పూర్తిగా వెనక వైపు నుండి వచ్చి ఢీకొట్టడం జరిగింది. ముందు భాగం మనం చూస్తున్నాం పూర్తిగా డ్యామేజ్ అయింది. డ్రైవర్ కి సంబంధించిన స్టీరింగ్ స్టీరింగ్ ను కూడా మనం చూడొచ్చు. పైన ఆరెంజ్ క్యాబ్ కు సంబంధించిన వాళ్ళ వివరాలు కూడా ఉన్నాయి. బస్సుకు సంబంధించిన విజువల్స్ వాళ్ళ వివరాలు. ఇక్కడ డ్రైవర్ సీట్ ని మనం చూస్తే కూడా డ్రైవర్ సీటుకు సంబంధించిన భాగంలో ఉన్న స్టీరింగ్ పూర్తిగా బెండ్ అయిపోయిన పార్ట్ మనం చూడవచ్చు. అలాగే అతని పక్కన ఉన్న సైడ్ కు ఉన్న గ్లాసు పగిలిపోయాయి. ముందుకు ఉన్న ఇంజన్ కు సంబంధించిన బాడీ కూడా పూర్తిగా ఒత్తుకుపోయింది. మొత్తం అతని మీదికి ఒత్తుకొని పోవడం ద్వారా అతను దీంట్లోనే ఇరుక్కుపోయాడు. అలాగే వెనకాల బస్సులో సీట్లో ఉన్న సుమారు ఎనిమిది మంది ఒకసారిగా ఢీకొట్టడంతో వాళ్ళందరూ కూడా ముందు సీట్లు తాకడం, మరికొంతమంది ముందల అద్దం వరకు కూడా వచ్చి ఢీకొట్టిన సంఘటన ఢీకొట్టడం జరిగింది. ఈ దీంతో ఒకసారిగా ఈ ఎనిమిది మంది గాయాలు కావడం జరిగింది. ప్రస్తుతం రోడ్డును క్లియర్ చేసే పనిలో ఉన్నారు. ఎందుకంటే ఉదయం వేళలో బెంగళూరుతో పాటు ఇటు చిత్తూరు, తిరుపతి, కర్నూలు, కడప, అలాగే మహబూబ్ నగర్, జడ్చర్ల నుండి వచ్చే వాహనాలు చాలా ఉంటాయి. ఈ వాహనాలన్నీ కూడా హైదరాబాద్కి ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఈ క్రమంలోనే రోడ్డు పూర్తిగా జామ్ అయిపోయింది. మనం చూస్తే రోడ్డుకు మొత్తం కూడా అడ్డంగా కంటైనర్ పడి ఉంది కాబట్టి ఇప్పుడు ట్రాఫిక్ ని క్లియర్ చేసే పనిలో ఉన్నారు. అందులో భాగంగానే ముందుగా పైపులు తీసేస్తున్నారు. పైపులను తొలగించిన తర్వాత లారీకి వెనక భాగంలో ఉన్న పార్ట్ ఇది, ఈ పార్టును తొలగిస్తారు. ఆ తర్వాత ట్రాఫిక్ ని క్రమబద్ధీకరిస్తామని చెప్తున్నారు. అతను డ్రైవర్, ఇప్పుడు ఎవరైతే ఆ పైపును పట్టుకొని వెళ్తున్నాడో అతను డ్రైవరు, లారీని నడిపిన వ్యక్తి. అతను ఈ యాక్సిడెంట్ అంటే అతను తీసుకొని యూటర్న్ చేస్తుంటున్న సమయంలో ఈ సంఘటన జరిగింది. వెంకట్, అంటే మీరు యూటర్న్ తీసుకుంటుంటే ఇది జరిగిందా? ఎట్లా జరిగింది?
యూటర్న్ రైట్ సైడ్ తిరుగుతుంటే జరిగిందండి.
అంటే అప్పటికి మీరు ఇండికేటర్ వేసుకోవడం కానీ అదంతా,
ఇండికేటర్ వేసాను, యాంటీ చూపించానండి. రైట్ సైడ్ యాంటీ చూపించాను, ఇండికేటర్ వేసాను, చేయెత్తాను, బాగా స్పీడ్గా వచ్చి బ్యాక్ సైడ్ టాలీకి కొట్టాను.
అంటే అప్పటికే బస్సు చాలా స్పీడ్ లో ఉందా?
హై స్పీడ్లో ఉందండి, హై స్పీడ్లో ఉంది.
హై స్పీడ్ లో ఉంది.
నేను చేయెత్తాను, సిగ్నల్ వేసాను, ఆగలేదు. వచ్చి ఆ పని సాహసిని కొట్టాను. నేను అక్కడికి లెఫ్ట్ సైడ్ టర్నింగ్ తీసుకొని రైట్కి వెళ్తానికి ఇదయిందండి. ఆల్రెడీ పవర్ అక్కడికి వెళ్ళిందండి, ఆ రోడ్డు మధ్యలోకి వెళ్ళింది. ఎప్పుడైతే గుద్దాడో ఈ ట్రాలీ సపరేట్ అయిపోయింది, టర్మన్ ప్లేట్ సపరేట్ అయిపోయింది. లేదంటే టర్మన్ ప్లేట్ సపరేట్ అవ్వకపోతే పవర్ కూడా పడిపోయేది. అది టర్మన్ ప్లేట్ ఇరిగిపోవటాన ట్రాలీ వరకు అట్లా పల్టీ కొట్టింది.
అంటే ఓవర్ స్పీడ్ ఉండడం, బ్రేక్ కంట్రోల్ చేయకపోవడం అన్నారు.
అతను అతను ఓవర్ స్పీడ్ మీద అతను కంట్రోల్ అవ్వక మా ట్రాలీని గుద్దాడు.
అంటే బస్సు చాలా మితిమీరిన వేగంతో ఉందనేది ట్రక్ నడిపిన, అంటే పైపులతో కూడిన ట్రక్ నడిపిన డ్రైవర్ చెప్తున్నాడు. అతను ఒకవైపు అంటే పెద్ద కంటైనర్ కాబట్టి అవతలికి రైట్ సైడ్ వెళ్ళాలంటే కూడా అతను పూర్తిగా లెఫ్ట్ కు వచ్చి ఆ తర్వాత అతను రైట్ కు వెళ్లేందుకు కట్ చేసుకుంటున్నాడు. ఈ సమయంలో ఒక్కసారిగా బస్సు డ్రైవర్ గమనించకపోవడం, ఆ తర్వాత వెనుక నుండి ఒక్కసారిగా ఢీ కొట్టడం జరిగింది. దీంతో ముందు భాగం, ఆ కంటైనర్ కు సంబంధించిన ఇంజన్ ఉండే ముందు భాగం మాత్రం పూర్తిగా తెగి ముందలికి వెళ్ళిపోయింది. వెనకాల ఉన్న పార్ట్ మాత్రం కింద పడిపోవడం, రోడ్డుకు అడ్డంగా పడిపోవడం జరిగింది. ఈ సంఘటనలో ఎనిమిది మంది గాయాలయ్యాయి. డ్రైవర్ కి పూర్తి గాయాలయ్యాయి. అతను ప్రస్తుతం ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. ఈ ఆరెంజ్ క్యాబ్ కు సంబంధించిన వెహికల్ మనం ఇప్పుడు చూస్తున్నాం. ఇది పూర్తిగా డ్యామేజ్, ముందల భాగం మాత్రం పూర్తిగా డ్యామేజ్ అయింది. ఈ ఆరెంజ్ బస్సు నడుపుతున్న డ్రైవరే చాలా మితిమీరిన వేగంతో ఉన్నాడు. అతను యూటర్న్ తీసుకుంటున్న సందర్భాన్ని గుర్తించలేదు. ఒకవేళ అతను కొంచెం స్లో స్లో చేసుకుని ఉన్నా కూడా ప్రమాదం తగ్గి ఉండేది, ప్రమాద తీవ్రత తగ్గి ఉండేది అని చెప్తున్నారు. ప్రస్తుతం మనం చూస్తున్నాం ట్రాఫిక్ జామ్ పూర్తిగా సుమారు ఐదు కిలోమీటర్ల మేర కూడా ట్రాఫిక్ జామ్ చోటు చేసుకోవడం జరిగింది. ప్రస్తుతం పోలీసులు వచ్చారు, వాళ్ళు ట్రాఫిక్ ని క్లియర్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే ఈ సమయంలో ఎక్కువగా బెంగళూరు నుండి ఇతర రాష్ట్రాల నుండి వచ్చే వాహనాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి వాళ్ళకి నగరంలోకి వచ్చేందుకు ఇబ్బంది కలగకుండా ఉండేందుకు ఏర్పాట్లు చేశారు. రైట్ సైడ్ ఉన్న రోడ్డుని టూ వేస్ చేసి అందులోనే వాహనాలను పంపిస్తున్నారు. ఒకవైపు ట్రాఫిక్ జామ్ ని క్లియర్ చేస్తూనే మరొక వైపు కంటైనర్ ని తొలగించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. మరి కొద్దిసేపట్లో కంటైనర్ ను తొలగించి ఇక్కడ నుండి పంపించి వేసే అవకాశం కనబడుతుంది. ఇప్పుడు ప్రధానంగా ఎవరిపైన కేసులు నమోదు చేశారన్న దానిపై పోలీసులు దృష్టి సారించబోతున్నారు. కంటైనర్ డ్రైవర్ తప్పిదం ఉందా లేకపోతే లారీ డ్రైవర్ తప్పిదం, ఆరెంజ్ బస్సుకు సంబంధించిన డ్రైవర్ తప్పిదం ఉందా అన్న కోణంలో ప్రస్తుతం దర్యాప్తు చేస్తున్నారు. ఇందులో ప్రధానంగా మనం స్పాట్ లో చూస్తున్న సంఘటనా స్థలంలో చూస్తున్న దాన్ని బట్టి చూస్తే మాత్రం లారీ అప్పటికే పూర్తిగా, అంటే ఈ భాగం మనం చూస్తే అప్పటికే మధ్య వరకు వచ్చింది, అంటే రోడ్డుకు పూర్తిగా అవతల వైపుకు వెళ్ళిపోయింది. ఆ తర్వాత ముందు భాగం ఇంజన్ ఉన్న భాగం కూడా అవతల వైపుకు వెళ్ళిపోయింది. అంటే డ్రైవర్ గమనించకపోవడం ద్వారా, బస్సు డ్రైవర్ గమనించకపోవడం ద్వారానే ఈ సంఘటన జరిగింది అనేది మనకు చాలా స్పష్టంగా తెలుస్తుంది. కాబట్టి అతని పైన కేసు నమోదు చేసే అవకాశం కనబడుతుంది. ఇందులో ఎవరికి ప్రాణహాని జరగలేదు, ఎనిమిది మందికి గాయాలయ్యాయి. వాళ్ళందరూ కూడా ప్రస్తుతం ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న పరిస్థితి చోటు చేసుకుంది. కెమెరామెన్ మనోహర్తో రాధాకృష్ణ, NTv, Hyderabad.